పండ్లు తినడం ఆరోగ్యానికి మంచిదే, కానీ వాటిలో కొన్నిటిని అలా చేయడం వల్ల అజీర్తి, తక్కువ పోషకాలందడం, ఉబ్బసం, అలసట మొదలైన సమస్యలు వస్తాయని చెబుతున్నారు. ఆ ఫ్రూట్ కాంబినేషన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. యాసిడిక్ ఫ్రూట్స్ అంటే ఆమ్లాలు ఎక్కువగా ఉండే ఆరెంజ్, స్ట్రాబెర్రీ, గ్రేప్స్, బత్తాయి, యాపిల్, పైనాపిల్ వంటివి. వాటిని స్వీట్ ఫ్రూట్స్ అంటే అరటిపండు, మామిడి పండ్లు, అత్తి పండ్లు లేదా అంజీర్ మొదలైన హై స్వీట్ కంటెంట్ ఉన్న వాటితో కలపొద్దు. ఎందుకంటే acidic and sub acidic fruits త్వరగా డైజెస్ట్ అవుతాయి. మరోవైపు అరటిపండు, అత్తిపండు వంటి హై స్వీట్ కంటెంట్ ఫ్రూట్స్ స్లోగా డైజెస్ట్ అవుతాయి. కాబట్టి ఈ రెండు రకాలను కలిపి తినడం వల్ల ఉబ్బసం వస్తుంది. Starchy fruits and high protein fruits ను కూడా మిక్స్ చేయొద్దు. స్టార్చీ ఫ్రూట్స్ అంటే అరటి, పనస మొదలైన వాటిని హై ప్రోటీన్ ఫ్రూట్స్ అంటే కివి, అవకాడో వంటి వాటితో కలిపి తినకూడదు. స్టార్చెస్ కు ఆల్కలైన్ అవసరం. ప్రోటీన్ ఫుడ్ అరగడానికి యాసిడ్ కావాలి. ఈ రెండు కలిపి తినడం వల్ల అరగడం కష్టం అవుతుంది. దీనివల్ల పోషకాలు సరిగ్గా అందకపోవడమే కాక అజీర్తి, అలసట మొదలైన వచ్చే అవకాశం ఉంది. అలాగే హై వాటర్ కంటెంట్ ఉండే పుచ్చకాయ త్వరగా అరిగిపోతుంది. అలాంటి ఈ పుచ్చకాయను యాపిల్, పీర్స్ వంటి స్లో డైజెస్టివ్ ఫ్రూట్స్ తో కలిపితే ఉబ్బసం, వామిటింగ్ వచ్చేలా ఉండటం, డయేరియా వంటి సమస్యలు వస్తాయని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. బొప్పాయి పండును లెమన్ వంటి అసిడిక్ ఫ్రూట్స్ ను కూడా కలిపి తీసుకోకపోవడం మంచిదని సూచిస్తున్నారు. ఇది మీ pH balance ను దెబ్బతీస్తుంది. ఫలితంగా కడుపులో అనీజీగా ఉండటం, ఉబ్బసం వంటి సమస్యలు వస్తాయి. అరుగుదల సమస్యలు ఉన్నవారు, ముఖ్యంగా పిల్లలు ఈ కాంబినేషన్ తినడానికి దూరంగా ఉంటే మంచిది. జామ, అరటిపండును కూడా మిక్స్ చేయడం మంచిది కాదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. గోవాలో ఉండే హై ఫైబర్ కంటెంట్ అరటిపండులోని స్టార్చ్ అంటే పిండి పదార్థంతో మిక్స్ అయితే అది బ్లోటింగ్, అసిడిటీకి దారితీయొచ్చు. ఈ కాంబినేషన్ వల్ల శరీరానికి తగిన పోషకాలు కూడా అందవు. అలాగే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కూడా కలిపి తినడానికి దూరంగా ఉంటే మంచిది. పండ్లలో ముఖ్యంగా స్వీట్, అసిడిక్ ఉన్నవి త్వరగా అరిగిపోతాయి. మరోవైపు కూరగాయలు లేట్గా డైజెస్ట్ అవుతాయి. కాబట్టి వీటిని మిక్స్ చేయడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్, తలనొప్పి వచ్చే ఛాన్స్ ఉందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఉదాహరణకు కమలాపండు తినేటప్పుడు క్యారెట్స్ కూడా కలిపి తినడం వంటివి చేయకూడదని సూచిస్తున్నారు.